మండలం అంకాలమ్మ గూడూరు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 అంకాలమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం పద్దెనిమిది జతలు పాల్గొన్నాయి. పద్దెనిమిది జతలు కూడా పూర్తి చేయడం జరిగింది. కమిటీ వారి సహకారంతో ఆలయ దేవస్థాన చైర్మన్ అయినటువంటి సోమకొండారెడ్డి గారి ఆధ్వర్యంలో కన్నీటిని ఎరుగని రీతిలో ఈ వేళ రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క రైతు సంబరాలు కూడా ముగింపు చేసుకుని చివరిగా ముగింపుగా బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి బహుమతి సాధించినటువంటి ఎద్దు యజమాని శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి ఎనభై వేల రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క మొదటి బహుమతి ఎనభై వేల రూపాయలు మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, గౌరవ తెలుగుదేశం పార్టీ పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు మారెడ్డి భరత్ కుమార్ రెడ్డి గారు కత్తనూరు వారు మొదటి బహుమతి ఎనభై వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. ఆ యొక్క బహుమతిని గౌరవ అచ్చుగుట్టు రఘునాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారండి. మొదటి బహుమతి ఎనభై వేల రూపాయలు అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
అశోక్ కొంచెం అట్లా జరగండి, కనపడదు వీడియోలో. ఇంత చేసి ఏం లాభంలే.
ఒకసారి మరి గట్టిగా అందరూ చప్పట్లని, ఘనమైన చప్పట్లు కూడా ఒకసారి గట్టిగా
వీడియో ఇక్కడ
ఘనమైన చప్పట్లు కూడా అందరూ.
ఇది బాగా వస్తుంది చూడు. ఇక్కడ ఉండు. వాళ్ళు మూలకున్నారా? ఇదంతా జనాలంతా ఇటు వస్తున్నారు.
అదేవిధంగా కమిటీ వారి చేతుల మీదుగా
సైడ్కు ఉండు, సైడ్కు ఉండు.
ఒకసారి గట్టిగా అందరూ మరి ఘనమైన చప్పట్లు కూడా బహుమతులు ఇస్తారు. చప్పట్లు చప్పట్లు కొడితే గుండె జబ్బులు రావు అందరికీ. అది ఇప్పుడు బాగుంటారు. ఓకేనా? ఎవరైనా కానీ డబ్బులు ఇక్కడే ప్రకటన చేస్తారా మీరు?
లాస్ట్ టైం కూడా ఆయనే నా ఫస్ట్ ఈడా నిరుడు ఆయనే.
రెండవ బహుమతి సాధించినటువంటి ఎడ్ల యజమాని డెబ్బై వేలు డెబ్బై వేల రూపాయలు సాధించినటువంటి ఎడ్ల యజమాని కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారు నాలుగు వేల నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి డెబ్బై వేల రూపాయలు సాధించారు.
మనం న్యూ కేటగిరీ పెట్టినప్పుడు ఫస్ట్ అశోకుడు అన్న ఫస్ట్ సర్పంచ్. ఓకేనా పైన అప్పుడు మనం న్యూ కేటగిరీ పెట్టినప్పుడు ఫస్ట్ ఈయనే.
రెండవ బహుమతి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు,
రెండవ బహుమతి
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, ఏమైనా వస్తారా? కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు,
ఎవరు లేరా?
అక్కంపల్లి వారు ఎక్కడన్నా రానా రానా ఆ యొక్క బహుమతిని డెబ్బై వేల రూపాయలు ప్రకటించినటువంటి గౌరవ సభ్యులు గౌరవనీయులైనటువంటి అజ్జుగుంట రఘునాథరెడ్డి ముసరెడ్డిపల్లి, మారెడ్డి జోగిరెడ్డి గారు, తుంగభద్ర హెచ్ఎంసీ చైర్మన్ వారు రెండో బహుమతి డెబ్బై వేల రూపాయలు ప్రకటించడం జరిగిందండి. వారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. డెబ్బై వేల అమౌంట్ ఏనా? ఒకసారి మరి గట్టిగా అందరూ చప్పట్లు కూడా అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. ఏమన్నా చప్పట్లు కూడా.
ఓకే.
రైట్. మూడవ బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని తిరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు గ్రామస్థానపల్లి కమై తలపతి రవిశంకర్ రెడ్డి గారు ఉత్తమగూరు గ్రామం మల్లిపురం మండలం బాపట్ల జిల్లా వారు మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క మూడో బహుమతి అరవై వేల రూపాయలు అందజేయవలసిందిగా మాజీ ఆలయ చైర్మన్ అయినటువంటి గౌరవ కటికరెడ్డి అశోక్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క మూడో బహుమతి అరవై వేల రూపాయలు అందజేయవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నామని. ఒకసారి మరి గట్టిగా చప్పట్లు కూడా అందరూ కూడా గట్టిగా మరి చప్పట్లు చప్పట్లు కూడా గట్టిగా. అరవై వేల రూపాయలు మూడవ బహుమతి ఆలయ దేవస్థానం మాజీ చైర్మన్ గారి చేతుల మీదుగా అందజేస్తున్నారండి.
అటు పట్టుకోలే పట్టుకోలే. ఓకే.
నాలుగవ బహుమతి సాధించినటువంటి ఎడ్ల యజమాని రెడ్డిచర్ల వెంకటరామరెడ్డి గారు ఆలంగాపల్లి గ్రామం వారి రషీద్ బాషా గారు జగ్లేరు గ్రామం మక్తల్ మండలం నారాయణపేట జిల్లా వారు మూడు వేల ఏడు వందల అరవై నాలుగు వేల ఐదు వందల దూరాన్ని నాలుగో బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క నాలుగో బహుమతి యాభై వేల రూపాయలు వెలుగొండి బాబురెడ్డి అంకాలమ్మ గూడూరు గుండ్రెడ్డి పుష్పానంద రెడ్డి గారు ఆగ్రహార గ్రామ వాస్తవ్యులు వెంకిరెడ్డి రామ్మోహన్ రెడ్డి కడపనగర వారి చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. ఒకసారి మరి గట్టిగా అందరూ చప్పట్లు కొట్టండి. నాకు గట్టిగా చేతులు ఉన్నాయి కదా, అందరూ చేతులు రెండు చేతులు లేకుండా వదిలేయండి. అయితే
ఓకే ఓకే.
ఐదో బహుమతి సాధించినటువంటి ఎడ్ల యజమాని నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలగారిపల్లి కమై షేక్ మహమూద్ నగర్ మలయాళ గ్రామం డోన్ మండలం వారు మూడు వేల ఏడు వందల నలభై ఏడు దూరాన్ని లాగి ఐదో బహుమతి కైవసం చేస్తున్నాయి. ఐదో బహుమతి నలభై వేల రూపాయలు అందజేయవలసిందిగా గౌరవ ముఖ్య మైసూరారెడ్డి అండ్ బ్రదర్స్ దొంతిపల్లి వారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
కొడతాట లేరి.
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి బాలగారిపల్లి ఏమన్నా
హలో.
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు,
ఉండు ఉండు, విజేతలు ప్రైజులు ఇస్తాం.
ఏమన్నా నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలగారిపల్లి ఉన్నారు కదా? ఏమయ్యా నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి? బహుమతి ఐదవ బహుమతి నలభై వేల రూపాయలు బొజ్జా మైసూరారెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారండి.
ఓకే.
ఆరవ బహుమతి సాధించినటువంటి ఎడ్ల యజమాని శ్రీమతి కొండా సురేఖ గారు పోతిరెడ్డిపల్లి గ్రామం మైదుకూరు మండలం వారు మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క ఆరో బహుమతి ముప్పై వేల రూపాయల దాత మడూరు గింగిశెట్టి గారు, మడూరు అరవింద గారు, మడూరు రాణిశెట్టి గారు అంకాలమ్మ గూడూరు వాస్తవ్యుల చేతుల మీదుగా ఆరో బహుమతి ముప్పై వేల రూపాయలు అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామని.
ఇటు ఇటు తిరగాల.
<laughs> బహుమతి అందజేయాలన్నా ముప్పై వేల రూపాయలు. ఒకసారి గట్టిగా మన అందరూ చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి అందులో.
ఓకే.
ఏడవ బహుమతి సాధించిన వారు వడ్డేమని మధుసూదన్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఏడవ బహుమతి దాత ఇరవై వేల రూపాయలు నర్రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, బొమ్మ ఈశ్వర్ రెడ్డి గారు, అంకాలమ్మ గూడూరు వారి చేతుల మీద అందజేయవలసిన ఆహ్వానిస్తున్నామండి. నర్రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, బొమ్మ ఈశ్వర్ రెడ్డి గారు, అంకాలమ్మ గూడూరు వారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. ఎనిమిదవ బహుమతి సాధించినటువంటి నాగూరు రాజశేఖర రెడ్డి గారు కూడా అందుబాటులోకి రావాలండి.
బి కొన్ని ఎన్నికి
నర్రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, బొమ్మ ఈశ్వర్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది ఆ యొక్క బహుమతిని.
అన్న ఇక్కడ చూడు. ఓకే.
ఎనిమిదవ బహుమతి ఎనిమిదవ బహుమతి నాగూరు రాజశేఖర రెడ్డి గారు, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు. ఆ యొక్క ఎనిమిదవ బహుమతి పదివేల రూపాయల గౌరవ బొమ్మ నరసింహారెడ్డి గారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. గౌరవ బొమ్మ నరసింహారెడ్డి గారు మరియు కనిగిరి అశోక్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి అందజేస్తున్నారండి. ఎనిమిదవ బహుమతి పదివేల రూపాయలు. అదే
అన్న ఇక్కడ చూడు అన్న.
ఈ యొక్క కార్యక్రమానికి బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అంకాలమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నామని.
ఓకే.
కన్సలేషన్ బహుమతులు అందజేయడం వరుసగా
ఇంకా కన్సలేషన్స్ ఉన్నాయి.
శ్రీరంగాపురం వారు
సాయి
అన్న నన్ను తీసుకోమని
అదా
తీసుకోవచ్చు సుమంత్,
ఇదో చెప్తాను.
జూలూరు రామకృష్ణారెడ్డి గారు శ్రీరంగాపురం వారికి అందజేయడం.
తీసుకో, నాకు ఇచ్చులే.
పట్టుకో పట్టుకో.
ఓకే.
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు అందజేయడం జరుగుతుంది. దాత
ఓకే.
జె చంద్రశేఖర్ గౌడ్ గారు, మస్తాడు గారు, జె చంద్రశేఖర్ గారు ఒక్కోళ్ళు అందజేయండి త్వర త్వరగా.
ఓకే.
వెలుగొండి సాయి కుమార్ రెడ్డి బోనాల, వెలుగొండి సాయి కుమార్ రెడ్డి గారు, వెలుగొండి సాయి కుమార్ రెడ్డి గారు చెప్పిన ఐదు వేల రూపాయలు.
ఇక్కడ చూడు అన్న, ఇక్కడ చూడు అన్న, ఇక్కడ చూడు. ఓకే.
బండారి ఈశ్వరయ్య గారు, సిద్ధరామాపురం, బండారి ఈశ్వరయ్య గారు, బండారి ఈశ్వరయ్య గారు సిద్ధిరామాపురం వారికి అందజేయాల్సిన ఆహ్వానిస్తున్నాం. అడుగు తమ్ముడు
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు అన్న.
అక్కడ చూడండి.
ఓకే.
నారా కాంతి చౌదరి చక్రలపల్లి అండ్ కమిటీ వెంకటేశ్వర్లు గారు మాధవపల్లి వారు.
ఓకే.
వేపమాల లక్ష్మీ ప్రణయ గారు బెంజూరు వారు. వేపమాల లక్ష్మీ ప్రణయ బెంజూరు వారు రావాలా?
ఇచ్చేసిన నీ చేతికి అమౌంట్. సాయిది సాయిది ఇచ్చేసిన.
ఇస్తాంలే. పులి పులి అంటావా?
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ
సిద్ధి మల్లేశ్వరి గారు మరివేమల వారు.
అన్నా ఇక్కడ చూడు. ఓకే.
సిద్ధి మల్లేశ్వరి గారు మరివేమల వారన్నా రానా రానా తీద్దాం తీద్దాం.
ఇక్కడ చూడన్నా.
ఇంకా మనమేమి ఉన్నాయి Mike set, live channel.
ఓకే Okay.
తోట వీరశేషారెడ్డి సమల్లోటి వారు.
సోమలతోటి ఎనిమిది పందాలు, పది కన్సలేషన్లు.
తోట వీరశేషారెడ్డి గారు సమల్లోటి వారు.
పద్నాలుగు
పద్మనాభరెడ్డి గారు రావాలండి. ఏనా తోట వీరశేషారెడ్డి సమల్లోటిలో
ఇట్లా ఇవ్వలేకు
ఇక్కడ ఇట్లా ఇక్కడ చూడు.
సుమంత్ వెనక్కి రా. ఇక్కడ చూడు తమ్ముడు.
నారా గాంధీ చౌదరి ధర్మవరం వారు తీసుకోమన్నా
ఓకే.
ఇదో
కొత్త జతకు
ఇదో
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి జతకు కూడా బహుమతి అందజేయడం జరిగిందండి.
పెద్ద ఆయన ఇక్కడ చూడు. ఓకే.
ఎక్కడ లేని విధంగా ఈ యొక్క కార్యక్రమానికి బహుమతులు ప్రకటించినటువంటి దాతలకు మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించడానికి కృషి చేసినటువంటి ప్రత్యక్ష ఈ యొక్క యువకులందరికీ మరియు ప్రత్యక్ష ప్రసారం అందించినటువంటి నాయకుడు మహేశ్వరరెడ్డి గారికి, సౌండ్ సిస్టమ్ అందించినటువంటి కమ్మగిరి సౌండ్ సిస్టమ్ వారికి మరియు ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయడానికి కృషి చేసినటువంటి సింహాద్రిపురం మండల పోలీసు శాఖ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
లైవ్ లైవ్ ఛానల్. పందాలు అయిపోయినాయి.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి కృషి చేసినటువంటి అగ్రహార గ్రామ వాస్తవ్యులైనటువంటి చిట్టిపాల మహేంద్రనాథ్ రెడ్డి గారికి కమిటీ వారి చేతుల మీదుగా ఘనమైన సన్మానం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ యొక్క పులివెందుల ఏరియాలో రైతు సంఘాలు జయప్రదం చేయాలంటే అంగరంగ వైభవంగా నిర్వహించాలన్న మహేంద్ర అంటే ఏం కార్యక్రమాన్ని జయప్రదం
పెద్ద ఆయన ఇక్కడ చూడు, పెద్ద ఆయన, పెద్ద ఆయన ఇక్కడ చూడు అన్న. అన్న
ఈ యొక్క కార్యక్రమానికి దగ్గరుండి కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి కృషి చేసినటువంటి వ్యవసాయ డిపార్ట్మెంట్ వారికి మరియు గౌరవ నాకు అవకాశం కల్పించినటువంటి చిట్టిపాల మహేంద్రనాథ్ రెడ్డి గారికి, దేవస్థాన చైర్మన్ అయినటువంటి
ఓకే.
నేను ఫోటో తీస్తాను, యాంకరింగ్ చెప్పు.
వారికి, కమిటీ నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
వద్దులే. టోపీది ఇప్పుడన్నా ఏంటి?
అదే.
ఇక్కడ చూడన్నా. ఓకే.